అసలు డిలే అంటే ఏంటండి? అసలు వాయిదా, అసలు ఆలస్యం అవటం ఏంటిది అని అంటే, మన జీవితంలో మన వయసు తప్ప ఇంకేమీ కూడా ఎదగదంట. Nothing grows in your life except your age. Your age keeps growing, growing. ప్రతి సంవత్సరము నూతన సంవత్సరం, ప్రతిరోజు నూతన రోజు, ప్రతిరోజు ఇంకా ముసలివారుగా లేకపోతే ఎదిగిపోతున్నాము వయసులో, కానీ నా జీవితంలో ఎటువంటి ఎదుగుదల లేదు. Delay something, nothing goes, nothing grows except your age, except your age. మీ వయసు తప్ప ఏం పెరగదు. ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి, పదాలు వ్యతిరేక పదాలని చిన్నప్పుడు తెలుగులో చదివేవాళ్ళం కదా. ఈరోజు పెరుగుదలకి ఎదుగుదలకి ఆపోజిట్ ఏంటిది అని అంటే ఆలస్యము. అర్థమవుతుందా అండి? ఎదుగుదలకి ఆపోజిట్ ఏంటిదంటే ఆలస్యం అవటము. మన జీవితంలో ఆలస్యం అవుతుందంటే మన జీవితంలో పెరగట్లేదు, ఎదగట్లేదు, ముందుకు వెళ్ళట్లేదు. అంటే ఆ రోజు ప్రవచనం చెప్పారు కదా, ఆ ప్రవచనం నెరవేర్చబడదా? 21 రోజుల ప్రవచనాన్ని అంగీకరించాను, మరి ఏంటి ఆ ప్రవచనాలు అబద్ధాలా? ఆ ప్రవచనాలు చెప్పిన వారు అబద్ధికులా అనేటువంటి ప్రశ్నలు వస్తుంటాయి. So you really have to know the enemy that you're fighting. ఎందుకంటే ఎట్లాంటి ప్రశ్నలు అనేకమైన వస్తుంది. ఆ చెప్పిన ప్రవక్తని సేవకులు అబద్ధికులు, లేకపోతే దేవుని వాక్యం అసత్యము, అసలు ప్రవచనాలు లేవు, అసలు దేవుడే లేడు, ఎందుకంటే నా జీవితం ఇట్లా అవటానికి కారణము మరి దేవుడేం చేయడా అనే ఇటువంటి అక్కర్లేని ప్రశ్నలు, అక్కర్లేని చేదు దేవుని పైన వస్తుంటాయి ఎప్పుడు మన జీవితంలో ఆలస్యమైనప్పుడు. అట్లాంటి పరిస్థితుల్లో మీరు ఏం చేస్తూ ఉంటారంటే, ఈ జీవితంలో ఆలస్యం అవుతూ ఉంటే సమర్థిస్తుంటారు చాలా మంది. ఏం సమర్థిస్తారు తెలుసా? దేవుడు తగిన కాలము జరిగిస్తాను అంటున్నాడు. I'm telling it's not wrong. తప్పకుండా దేవుడు తగిన కాలంలో జరిగిస్తాడు. కానీ దేవుడు ఎప్పుడో ఆన్సర్ ఇచ్చేస్తాడు. కానీ మీరు ఈ ఆలస్యాన్ని సమర్థిస్తున్నంత వరకు దేవుడు కూడా ఏం చేయలేడండి. You understand? Is it too complicated? Are you defending your delay? మీరు సమర్థిస్తున్నారా? ఈ జీవితంలో ఆలస్యం అవుతుందంటే అవునులే నేను రెడీ లేనులే, అవునులే నేను ప్రిపేర్డ్గా లేనులే, అవునులే మా జీవితంలో అంత డబ్బులు లేవులే అని ఇట్లాంటి వాటిని మీరు డిఫెండ్ చేస్తున్న మీరు ఎప్పటికీ సంపాదించుకోలేరు, ఎప్పటికీ పొందుకోలేరు. దేవుడు ఇచ్చిన వాగ్దానము, ప్రవచనాలు, ఏదో ఒక రీతి ఏదో ఒకటి మీరు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది ఇంకా పొందుకోలేరు. Stop defending your delay. మీ జీవితంలో ఆలస్యం అవుతుందంటే అవును, delay is not denial. చక్కటి కోట్స్ చెప్తూ ఉంటారు కదా, Delay is not denial. ఇవన్నీ సమర్థించుకుంటూ ఉంటారు. ఓహో అంటే దేవుడు కాదనలే, వస్తుందిలే, 50 సంవత్సరాలు అవుతుంది ఇంకా వస్తుంది, 60 సంవత్సరాలు వస్తుంది ఇంకా వస్తుంది అంటే మీరు ఏం చేస్తున్నారు? సమర్థించుకుంటున్నారు. నిజముగా మీకు అక్కర కలిగిన వారైతే పోరాడతారు, పోరాడతారు. 5 years అవ్వాల్సినది 15 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాలు అవ్వాల్సింది 13, 30 సంవత్సరాలు అవుతుంది. ఎందుకు అనంటే మీరు సమర్థిస్తున్నారు. ఓహో ఇది ఇంకా జరగదు అనుకుంటా, will wait, will wait, తగిన కాలమందు జరిగిస్తానన్నాడు కదా, will wait. ఎన్ని సంవత్సరాలు? సరే 2 సంవత్సరాలు వెయిట్ చేస్తారు, 3 సంవత్సరాలు వెయిట్ చేస్తారు. తర్వాత కనీసం యాకోబు వలె పెనుగులాడటం ప్రయత్నించారా? పెనుగులాడారా కనీసం? దేవా నువ్వు చెప్పావు కదా, నువ్వు జరిగిస్తున్నావా, జరిగించట్లేదా ఏంటి అని మరలా దాని విషయమై వాగ్దానం తీసుకోండి. ఒకవేళ దేవుడు ఇంకా నువ్వు వెయిట్ చేయనంటే వెయిట్ చేయండి. కానీ ఆ రోజు ఎప్పుడు 3 సంవత్సరాల ముందు చెప్పాడు, అదే వాక్యం పట్టుకున్నా. ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు అయింది ఆ వాక్యం పొందుకొని అని అంటే 10 సంవత్సరాలు. మరి దాని విషయం ఎప్పుడు అడగలేదా అంటే దేవుడు చేస్తాడు కదా, తగిన కాలం చేస్తాడు కదా, ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు కదా అని ఇట్లాంటి మాటలతో సమర్థించుకుంటూ ఉంటారు. అర్థమవుతుందా అండి? ఇట్లాంటి మాటలతో సమర్థించుకుంటారు కాబట్టి జీవితం అంతా కూడా ఆలస్యం అయిపోతుంది. If you not seeing answer, it's not wrong to fight. To fight పట్టుదలతో ప్రార్థన చేయడంలో తప్పు లేదండి. దేవా ఇంకా వెయిట్ చేయమంటావా, నేను వెయిట్ చేస్తా, కానీ I need one more confirmation. I need you to talk to me. You tell me, should I wait longer or should I fight for it, or is there a spirit that is obstructing your answer? నీ ఆన్సర్ని అడ్డగిస్తున్న ఆత్మ ఉందా అని పరీక్షించుకోండి. ప్రోగ్రెస్ లేక ఇంకా బ్యాక్వర్డ్స్ వెళ్ళిపోతున్నాం అండి, ఎదుగుదల లేక ఇంకా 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 వెనకలకి వెళ్ళిపోతున్నాం. ఇంకా సమర్థించుకోవడం ఆపేద్దాం.